జయ వీరాంజనేయులకు పెదగొల్ల వాడానురా నామం కొండయ్యా వినరా పెదగొల్ల వాడానురా నామం కొండయ్యా వినరా పెదగొల్ల వాడానురా పెదగొల్ల వారామురా ఊరు గమన పల్లె ఎరుగొల్ల వారామురా ఊరు గమన పల్లె ఎరుగొల్ల వారామురా యాదవ రాజు రాని ప్రజలంతా పిలిచేదారు యాదవ రాజు రాని ప్రజలంతా పిలిచేదారు యాదవ రాజు రాని నమాయ భానుమతి నైవు వినారో రే నమాయ భానుమతి నైవు వినారో రే నమాయ భానుమతి కొండయ్య పేరు చెప్తే కొండయ్య పేరు చెప్తే గడగడ వంటేదరా కొండయ్య పేరు చెప్తే ధరించి గురుమితే దాముని చేదారో ధరించి గురుమితే మర్వాక సత్య దాసుని మల్లోన చేదారో మర్వాక సత్య దాసుని మల్లోన చేదారో మర్వాక సత్య దాసుని పెదగొల్ల వాడానురా నామం కొండయ్యా వినరా పెదగొల్ల వాడానురా.
కొండయ్యా
జయ వీరాంజనేయులకు. రే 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 సేవక
ఇంత గొల్లు గొల్లు గబ గబ ఎక్కడికి వచ్చినావు?
అరే గుర్రలో ఏం ఏమ్రా సేవక ఏమో గబగబా
ఎక్కడికి వెళ్ళి వచ్చినావు అంటున్నా?
మీ బ్రా బ్రాహ్మణపల్లికి వెళ్ళి వస్తున్నాం రా సేవక.
ఎక్కడికి? బామన్నపల్లికి వెళ్ళా? బామన్నపల్లికి రామదాస్ పల్లికి వచ్చినావా ఇప్పుడు?
ఏ ఆయన ఊరు బ్రాహ్మణపల్లి అట. కోళ్ళు కాసుకుంటే కాసుకుంటే వచ్చిండు.
నా పేరు నా పేరు కొండ అంటారు.
అరే ఇప్పుడు అక్కడక్కడ కాసుకుంటాము పండుకుంటారు కదా, బట్ వచ్చిన ఊరి మీద వచ్చినావా?
ఆ కాదు కాదు కాదు, మా ఊరికే, మా ఊరే బ్రాహ్మణపల్లి.
నీ ఊరే బామన్నపల్లె
ఆ పోవాలి కదా, గొర్రె కొట్టుకు పోవాలి.
అయ్యా మరి అంత ఆసన వస్తుందేమో.
అరే గొర్రె అరే గొర్రె చెప్తాం కాబట్టి వాసన రాకపోతే ఏమొస్తాయిరా సేవక?
తానం చేయాలి.
ఎన్ని రోజులు ఆయన తాను చేయక?
అరే రోజు చేస్తాం రా సేవక, నువ్వే చేయవురా.
నువ్వు చేసి
నేను సంవత్సరానికి ఒకసారి చేస్తా.
అందుకే నీతోనే వస్తుందిరా కంపు వాసన, నీ వాసన నీకే కొడుతుంది,
మరి నీతో కొనుగోలు ఆసన వస్తుంది అయ్యా.
నా తన గొర్రె వాసన వస్తుంది. నువ్వు ఎక్కడ గొర్రెని?
నువ్వు పేరేమంటారా?
నా పేరు కొండయ్య అంటారు. కొండయ్య
కొండానా? నీ గొర్రెనే
నా గొర్రె అవన్నీ కావా?
ఇవన్నీ నేను పన్నాయి.
భార్య పేరు భార్య పేరు
నీ భార్య పేరేంటే?
భానుమతి.
నా పర్వాత చెప్తా.
అరే సేవక, నా భార్య పేరు భానుమతి.
భాను మధ్య
భానుప్రియ,
భాను ప్రియ పెట్టుకోపోయి భానుమతి, సుప్రియ, విజయశాంతి.
సుప్రియ. ఏ గవ్యాని కావు
మరి గిట్ల పెట్టుకుంటారు పేర్లు.
అరే అవన్నీ అవన్నీ పేర్లు కావు, విదేశాలు విదేశాలు నచ్చవురా భయ్.
ఏం పేరు?
భానుమతి.
భానుమతి
మంచిగా ఉంటుందా?
అంటే మంచిగా ఉంటుందంటే నీకు పిల్లం లేదా రాబాయ్?
అరే నాకు లేక మా నష్ట రోజులే.
ఆడికి పో,
అదే మరి పేరు ఆడుకునే దానికి.
ఆడికి ఆడికి పో,
ఇప్పుడు ఆడుకోదాం అనుకుంటున్నావా మరి?
ఏడుకోరాదు
గొల్లగాడికి పోదాం అని సిద్ధమైన సిద్ధమైన ఆయన పెళ్ళంతో చెప్పుకోవాలడు ఆయన.
గొర్రె కడుక్కోదా పార సేవక,
మరి నువ్వు వస్తానని చెప్పుకోవాలేమో కదా. నువ్వు గొర్రెకాడ ఒక్కరిని పోతావా?
మా భార్యతో చెప్పుకోవాలి.
మరి మరి పిలవాలి.
మరి పిలువ ఓలు పిలవాలి,
మరి నేను పిలువన్నా?
మరి ఇంకో
ఇంకెందుకు నువ్వు?
ఓ బా భానుమతి భానుమతి
ఏ అంటే మేము ఎట్లా కొడుతున్నాం అందాదా?
ఏం రారే ఎవరు సేవక ఎట్లా
అందాదా మేము ఎట్లా కొడుతున్నాం ఆనా?
ఒరేక ఏమన్నా మరి నేను ఏమన్నా మరి నేను ఏమన్నా
అరే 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 ఏం రావు ఏం మీ ఊరికి వస్తున్నావు?
మరి ఎట్లా పిలవాలి చెప్పు. నువ్వు నువ్వు అని చెప్పు మరి, నువ్వు అని చెప్పు.
సేవక నాకు ఊరున్నది, పల్లె ఉన్నది, ఆ పట్నం ఉన్నది, గొల్లున్నాయి,
ఓ సేవక, అయ్యో బా
ఉన్నది అని ఉన్నాయి.
నీళ్ళకే కాదు ఊరు మీద విడిచిపెట్టి పోతావలే. ఇంటికి పోయి కొండ రమ్మంటని చెప్పు, లేదా నీకు చదవకపోతే చెప్పు, నా ఇంటికి నేను పోతా.
ఇంటికి పోయా, ఇంటికి పోతే అటే పోతా మరి.
అరే ఏమో మాట్లాడుతున్నా సేవకను చెప్పినా.
మరి ఇక అట్లా అంటావు ఇట్లా అంటావు.
అరే
కొట్టుకోసారి దాన్ని ఏం చూస్తున్నావు?
ఆంజనేయులు ఎక్కడ ఉంది? ఇక్కడ రాలే.
జయ రామేలకు ఇంటిలో నామము భగవతి అందురమ్మ ఆ ఇంటిలో నామము భగవతి అందురమ్మ ఆ ఇంటిలో నామము నానాథుడు కొండయ్య అందురయ్య నానాథుడు కొండయ్య అందురయ్య నానాథుడు పెదగొల్ల వరాలము బామన్న పల్లె మావే పెదగొల్ల వరాలము బామన్న పల్లె మావే పెదగొల్ల వరాలము. నా బిడ్డ మాలంగి వెలుగా నా బిడ్డ మాలంగి నా బిడ్డ అమ్మ నా బిడ్డ రతునంగి అమ్మ ముద్దు నాకుమ్మ బంగారి బొమ్మ అమ్మ ముద్దు నాకుమ్మ అమ్మ బంగారి బొమ్మ అమ్మ ముద్దు పట్టం చూసిరా నేను పరిధిలో కట్టినమ్మ పట్టం చూసిరా నేను పరిధిలో కట్టినమ్మ పట్టం చూసిరా నేను అందరూ గల్లు గల్లు నా బాబా నాకలాగా చాలు తయ్యానందాలు చూడా నీకు నా వత్తిరమ్మ తయ్యానందాలు చూడా ముద్దుగా వత్తినమ్మ దయ్యందరు చూడా ధరణి గురు మిట్ట తాము నీదలేను ధరణి గురు మిట్ట తాము నీదలేను ధరణి గురు మిట్ట మరగా వీరంజానయ్య మైలోనాదలేను మరగా వీరంజానయ్య మైలోనాదలేను భరత వీరంజానీలా వీరాంజనేయులకు
అమ్మా
శివక
శివులని కొడుతుంది ఇప్పుడే. పోయపో పోయపో.
అమ్మా
శివక దూరం ఉండు.
దూరం ఉండమంటది.
అరే
శివక దూరం ఉండు.
ఇప్పుడు నడవదే, ఇప్పుడు దాకా నడిచి ఉండే, ఇప్పుడు ఇప్పుడు నడవదు.
మరి ఎప్పుడు?
ఇప్పుడు
ఏ మాకు మాకు దోస్తే
ఏ శివక దూరం
అద్దా
ఎక్కుతా.
అమ్మా
ఆమె ఎక్కుతుందటవా? యాడెక్కుతుంది అడుగు,
ఎక్కుతావా?
యాడెక్కుతుంది అని అడుగువా?
ఏడెక్కుతావు?
బస్సులా?
బస్సులా
బస్సులు నా మీద ఎక్కుతావా ఏమో నేను?
ఏయ్ దుర్మార్గుడా, గట్ల అయితే గిట్ల అవుతుంది ప్రపంచం.
ఏమో మరి చూసి
ఆ మీ కావరం మీ కథ అని చెప్పేసి బస్సు ఉచితం.
ఓ శివక శివక ఇప్పుడు ఆ మొగలు అయిపోయింది, ఆడలేదు నీ ప్రపంచం.
అందుకే నేను మీరు ధరించంటలేనే.
పోనీ సిద్ధపో. ఇంకెప్పుడు మళ్ళా
అమ్మా నీ నామేమంటారమ్మా?
నా పేరు భానుమతి అన్నారు.
గట్టిపెట్టి
నీ పేరు భానుమత?
భానుమతి.
భానుమతి.
భానుమతి భానుమతి ఇట్లా చేస్తావా?
కాదు, అయ్యవ్వ పెట్టే పేరు భానుమతి,
భానుమతి ఊరు బామన్ల పల్లె.
ఊరు బ్రహ్మణపల్లి, నా మొగలి పేరు
నీకు మొగడున్నా ఇంకా?
అట్లా ఎట్లా కొడుతున్నా సేవకు?
ఏమో లేడేమో అని నేను జర.
ఆహా
ఉన్నాడు శివక
చేస్తాడే తను, ఎక్కుతాడు.
బూటమా?
అది ఎక్కుతాడు అంటున్నా.
అది చెప్తాడు. అమ్మా మరి నువ్వు ఇప్పుడు ఎక్కడ పోదాం అనుకుంటున్నావమ్మా?
చెప్పు శివక.
నా భర్త వద్దకు.
నీ భర్త దగ్గరకా?
ఆ ఏమిటికో తొలగపోతుంది
నేను ఉన్నా కదా మరి,
నా భర్త లేడా?
తోలుకపోతాను.
గట్ల ఆడ ప్రశ్న
నాకు పట్టు, నాకు పట్టుకో అంటే నాకు చేత కాదు, నాకు కట్టే పట్టుకో.
నీ ఎందుకు
కట్టద్దు, నీ చేయొద్దు, మేము గొల్లము, మాతో పెట్టుకోకు, మాది మంకెక్కువ ఉంటుంది.
అమ్మా జాయిలకు కొనుక్కండా కొల్లాలన్న పిల్లని తానన్నాలన్నా కొనుకండ కొనుకండా కొల్లాలన్న పిల్లని తానన్నాలన్నా చిన్న చిన్న కొల్లుతానన్నాలన్నా చిన్న చిన్న కొల్లుతానన్నాలన్నా జై రంగనాథకు. ఓ అమ్మా,
ఓ సేవక చెప్పు.
నీ చిన్న పిల్లలకు కొడుతున్నావు నాకు.
చిన్న పిల్లగా ఉంటున్నా.
ఆ.
పిల్లలుగా పిల్లలు ఒకదే పిల్ల, ఒకదే పిల్ల.
ఆ? ఒకతే పిల్లనా?
ఆ పెళ్ళికి వచ్చింది.
పెళ్ళికి వచ్చిందా?
ఆ.
ఏ అట్లయితే ఏజ్ ఉన్నట్టే, ఏజ్ ఉన్నట్టే.
ఆ? అంటే ఇప్పుడు పది పదహారు పడి పదహారు వెళ్ళి పదిహేడు పడ్డాయి.
పదిహేను పడితే లగ్గం కాదు.
మూలకు నాకు ఐదురా సేవక అయ్యిందే. నా పిల్ల కూడా ఇప్పుడు పద్దెనిమిది ఏళ్ళకి వచ్చింది.
ఆ, నీ పిల్ల పద్దెనిమిది ఉన్నాయి ఏంటంటే అవుతుంది అని తెలుసు.
ఆ నా బిడ్డకు పద్దెనిమిది పడ్డాయి, నాకు పదిహేను పడ్డది.
మరి నీకు పదిహేడా? ఆ న్యాయమేనే. తలకా దొరికినావు.
దా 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 ఇగో నీ ఎదుగుతుంది బుడ్డి పట్టుకొని.
వచ్చిందా మనోడు? గుడ్డ పట్టుకొని.
జై రాజేలకు, జై రాజేలకు. అయ్యో వందనములు చేతు, వందనములు చేతు ప్రాణనాథ. అయ్యో వందనములు చేతు ముందు పదం నాకు ప్రాణనాథ. అయ్యో ఇరవై ప్రాణేశ ఒక మాట తెలిపేదా ప్రాణనాథ. అయ్యో ఇరవై ప్రాణేశ ఒక మాట తెలిపేదా ప్రాణనాథ.
బాబా
జయ ఆంజనేయులకు. ఓ పని ఒక మాట తెలుపుతా అంటున్నావు కదా.
ఏం ఏం మాటలు?
నీ పెళ్ళమైనా?